Tollywood power star Pawan Kalyan lead రోల్లో తెరకెక్కిన అవైటెడ్ మూవీ Harihara Veeramallu ఎట్టకేలకు రిలీజ్ అయిన విషయానికి తెలిసిందే. పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా రూపొందిన ఆ సినిమా అనేక చోట్ల జులై 23వ తేదీన రాత్రి పెద్ద ఎత్తున ప్రీమియర్ షోస్తో సందడి చేసింది. మరికొన్ని చోట్ల నేడు ఉదయం రిలీజ్ అయింది. దాదాపు 5 ఏళ్లపాటు సెట్స్ పై ఉండిపోయిన వీరమల్లు ఇప్పుడు థియేటర్స్లో సందడి చేస్తోంది. యంగ్ బ్యూటీ Nidhhi Agerwal హీరోయిన్గా నటించిన ఆ సినిమాలో Bollywood star actor Bobby Deol villain గా కనిపించారు. సత్యరాజ్, విక్రమ్ జీత్, అయ్యప్ప పి శర్మ, నర్గీస్ ఫక్రీ, దలీప్ తాహిల్ కీలక పాత్రలు పోషించారు. Krish, ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. Mega Surya Productions బ్యానర్పై ఏఎం రత్నం సమర్పించగా ఏ దయాకరరావు నిర్మించారు. అయితే Harihara Veeramallu 2 పార్టుల్లో రిలీజ్ చేయనున్నట్లు ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేశారు. తొలి భాగాన్ని Harihara Veeramallu పార్ట్ 1 Sword vs Spirit టైటిల్తో విడుదల చేశారు. ఇప్పుడు పార్ట్ -1 చివర్లో పార్ట్ -2 టైటిల్ను రివీల్ చేశారు మేకర్స్. Harihara Veeramallu పార్ట్ 2 బ్యాటిల్ ఫీల్డ్ తెలుగులో యుద్ధభూమి అంటూ ప్రకటించారు. అసలైన యుద్ధం అప్పుడే చూడాలంటూ అంచనాలను పెంచారు. అయితే తొలి భాగం చివర్లో కోహినూర్ వజ్రం కోసం వీరమల్లు, Pawan Kalyan ఢిల్లీ బయలుదేరుతారు. అప్పుడు వీరమల్లును అడ్డుకోవడానికి ఔరంగజేబు, Bobby Deol సిద్ధమవుతారు. ఆ తర్వాత వీరిద్దరూ కలుసుకోవడంతో సినిమా తొలి భాగాన్ని ముగించారు మేకర్స్. ఇప్పుడు సీక్వెల్లో కోహినూర్ను దక్కించుకునే సమయంలో ఔరంగజేబుతో వీరమల్లు పోరాటం చేసే సన్నివేశాలను ప్లాన్ చేసినట్లు స్పష్టంగా తెలుస్తోంది. అయితే సీక్వెల్ టైటిల్ మాత్రం అదిరిపోయిందని కొందరు సినీ ప్రియులు, నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. కాగా Harihara Veeramallu పార్ట్ 2 20 నిమిషాల షూటింగ్ ఇప్పటికే పూర్తి చేసినట్లు Nidhhi Agerwal ఓ ఇంటర్వ్యూలో లీక్ చేశారు. త్వరలోనే పార్ట్ 2 షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పారు. మరి సీక్వెల్ ఎప్పుడు మొదలవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో వేచి చూడాలి.